ఇవాల్టి నుంచి ఇండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ మొదలు కాబోతోంది. దీనికోసం కొన్ని రోజుల క్రితం జట్టు ప్రకటించినప్పుడు రోహిత్ విరాట్ కంబ్యాక్ తర్వాత చాలా ఎక్కువగా చర్చించుకున్నది ఇషాన్ కిషన్ ఎక్కడా అని. సౌత్ ఆఫ్రికా పర్యటన నుంచి కూడా పర్మిషన్ తీసుకొని మధ్యలోనే వచ్చేసిన ఇషాన్కు ఏమైంది, ఎందుకు అందుబాటులో లేడని ప్రశ్నలు తలెత్తాయి. ఈ గ్యాప్లో అనేక రూమర్స్ కూడా వచ్చాయి. ఇషాన్ కిషన్ మీద బీసీసీఐ వేర్వేరు కారణాల వల్ల క్రమశిక్షణా చర్యలు తీసుకుందని, అందుకే జట్టులో ఎంపిక కాలేదని చాలా వార్తలు వినిపించాయి. తొలి టీ ట్వంటీ ముందు మీడియాతో మాట్లాడిన కోచ్ రాహుల్ ద్రవిడ్ ఆ రూమర్స్ను కొట్టిపారేశాడు. డిసిప్లినరీ యాక్షన్ లాంటిది ఏమీ లేదని, ఇషాన్ తనంతట తానే ఓ బ్రేక్ కోరుకున్నాడని, దానికి మద్దతు ఇచ్చామని ద్రవిడ్ చెప్పాడు. ఇంకా ఇషాన్ అందుబాటులోకి రాలేదని, బ్రేక్ పూర్తయిందని తను భావించాక ముందుగా తప్పనిసరిగా దేశవాళీ క్రికెట్ ఆడి అప్పుడు జాతీయ జట్టు ఎంపికకు అందుబాటులోకి వస్తాడని ద్రవిడ్ వివరించాడు. జనవరి ఇరవై ఐదు నుంచి ఇంగ్లాండ్తో మొదలవబోయే టెస్ట్ సిరీస్ ముందే ఓ రంజీ గేమ్ ఆడి ఇషాన్ మళ్లీ కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది.